సాయిబాబా స్కూల్ యాజమాన్యంపై బాలల సంరక్షణ చట్టం కేసును నమోదు చేయాలని, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డిని అరెస్టు చేయాలని గ్రేటర్ రాయలసీమ విద్యార్థి యువజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డిఎం ఓబులేసు యాదవ్, ఏఐబిఎస్ఎస్ జిల్లా అధ్యక్షులు జగన్ నాయక్, పిఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిపి నాగేంద్ర డిమాండ్ చేశారు.
పైన చూడి పిల్లల పైన పడింది అనమాట. నలుగురు పిల్లలు ఇంట్లో ఉన్నారు. అండ్ ఇవన్నిటి కూడా ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో వెంటనే హాస్పిటల్ అడ్మిట్ చేస్తున్నారు. సో హాస్పిటల్కి కూడా మా టీమ్ని కూడా మేము తయారు చేస్తాం. కలెక్టర్ గారు ఇబ్బంది లేకుండా తిరిగి మళ్ళీ వాళ్ళు స్కూల్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళాలి మెడికల్ తీసుకెళ్ళే విధంగా మేము నిర్ణయం తీసుకుంటున్నాం. అందులో ఒక అబ్బాయికి తలపైన గాయం జరిగింది. అండ్ మిగిలిన ఇద్దరు పిల్లలు కూడా తలపైన చేతిపైన జరిగింది. ముగ్గురు దెబ్బలు జరిగాయని చెప్పి డాక్టర్ కూడా చెప్తున్నారు. బట్ ఒకరికి మాత్రం కొంచెం తలపైన గాయం జరిగింది. సో అతను ఇప్పుడు హాస్పిటల్ కూడా మా వాళ్ళ దగ్గర నుండి ఎలాంటి ఇబ్బంది లేకుండా చివరి వరకు ఉండి తీసుకుని ఇంటి దగ్గర
ఎవరికైనా మేజర్ ప్రాబ్లం ఏమైనా?
లో.
కడప నగరంలో సాయిబాబా స్కూల్ విద్యా సంస్థల యాజమాన్యం యొక్క నిర్లక్ష్యంలో భాగంగానే ఈరోజు దుర్ఘటన చోటు చేసుకుంది. ఇందులో నలుగురు మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యేసి తల అనేసి గాయమయ్యి ఆసుపత్రి పాలైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
ఈరోజు కడప నగరంలో పేరు మోసినటువంటి పాఠశాల అయిన సాయిబాబా విద్యా సంస్థల్లో నలుగురు విద్యార్థులకు పైకప్పు కూలి కింద పడి విద్యార్థులకు గాయాలు.
దీనికి అంతటి కారణం కేవలం విద్యా సంస్థల యాజమాన్యమే అని చెప్పి పిఎన్ఎస్గా మేము.